Hello అండి, అందరికీ నమస్కారం. సో ఈ వీడియో వచ్చేసి కన్నింగ్ ఇమాన్యుయల్ గురించి మాట్లాడదామని అయితే ఫిక్స్ అయినా నేను. సో కన్నింగ్ ఏంటి అలా అంటున్నావు? తను చాలా మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ గల వ్యక్తి, చాలా మంచిగా నవ్విస్తున్నాడు హౌస్లో, the best performance అని చెప్పేసి అందరు చెప్పారు కదా, నువ్వేంటి కన్నింగ్ అంటున్నావు అని అనుకుంటున్నారు కదా. ఎస్, తను కన్నింగే. ఎందుకు అంటే ఫస్ట్ మనం శ్రీజ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ వద్దాం. వెళ్ళిపోయిన ఆమె గురించి ఎన్ని రోజులు మాట్లాడుతాం అనేది అనకండి. శ్రీజ అండ్ అంటే సంజన గారు కెప్టెన్సీ ఉన్నప్పుడు తను ఒక టాస్క్ చేద్దాము, తను ఒక ఎంటర్టైన్మెంట్ చేద్దాము అన్నప్పుడు శ్రీజ ఇమాన్యుయల్కి తల్లిగా యాక్ట్ చేసి ఒక టాస్క్ ఏదైతే పర్ఫార్మెన్స్ చేసిర్రు. సో ఆ టాస్క్లో శ్రీజ చాలా మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, చాలా మంచిగా యాక్ట్ చేసింది, కామెడియన్గా సూపర్ అనిపించింది. ఎప్పుడైతే శ్రీజ కామెడీ the best అనిపించిందో ఆయనకు కూడా, ఎవరికి మన ఇమాన్యుయల్ కూడా the best అనిపించిందో, ఆ రోజటి నుంచి ఇంకా శ్రీజ బయటికి వెళ్ళిపోయేదాకా తనతో ఏ ఒక్క కామెడీ స్క్రిప్ట్ కూడా చేయలేదు, కామెడీగా మాట్లాడలేదు, కామెడీగా ఎంటర్టైన్మెంటే చేయలేదు అనమాట. ఇమాన్యుయల్ వచ్చినప్పటి నుంచి కూడా బిగ్ బాస్ హౌస్కి లోపలికి వెళ్తేప్పుడు కూడా శ్రీజ సూపర్ గేమర్, మంచి గేమర్ అని చెప్పేసి చెప్పిండు. దిష్టి కళ్ళ మొక్కపోవడం అనిపిస్తుంది నాకైతే ఈ ఇమాన్యుయల్ని చూస్తూ ఉంటే. ఇంకా శ్రీజకి బాగా దిష్టి పెట్టినట్టున్నాడు. ఏ గేమ్ ఆడినా కానీ the best ఇస్తుంది, మంచిగా ఆడుతుంది శ్రీజ, చాలా మంచి టాలెంట్ పర్సన్, చాలా బాగా ఆడుతుంది అని చెప్పేసి అని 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 బయటకు పోయేదాకా దిష్టి కళ్ళు అయితే పెట్టిండు. తర్వాత ఇంకా హౌస్లో ఒక్కొక్కరిని టార్గెట్ చేసిండు, గేమ్ పరంగా కానీ, మాటల పరంగా కానీ, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ. తండ్రి కూతుళ్ళు అని చెప్పేసి సరే నాన్న నాన్న అంటూ తనుజ భరణి గారిని అన్నది, ఓకే బాగుంది. మరి ఈయన కూడా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి మామ మామ అని చెప్పేసి కంటెంట్ ఇస్తూ వాళ్ళ వెనకాలే తిరిగిండు. ఇక్కడ తల్లి అన్న ఒక పెద్ద బంధం ఉంది ఇమాన్యుయల్కి, అది ఎందుకు జనాలు మర్చిపోయారు? ఎందుకంటే సంజనాకి నా ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఇమ్ము ఇక్కడ ఉన్నాడు, ఇమ్ముయే నాకు బిడ్డ, ఇమ్ము నా బిడ్డ లాంటి వాడు, ఇమ్ము నవ్వు కోసం నేను ఇక్కడున్న, ఇమ్ము నవ్విపిస్తాడని చెప్పేసి ఇక నిన్న ఏదో ఏదో చెప్పింది. అబ్బా, అంత పెద్ద బంధాన్ని ఎలా మిస్ అయిపోయినా మనము. ఇమాన్యుయల్ మరి ఇంత కన్నింగ్ గేమ్ ఆడిండా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా రివైజ్ చేసుకుంటా ఉంటే ఇంత కన్నింగ్గా ఇమాన్యుయల్ అని నాకు నిజంగా అనిపించింది. అండ్ హౌస్లో కళ్యాణ్ తోటి ఏం చెప్పిండు, నీ మీద అంటే తనుజని నామినేషన్ చేయకపోయేసరికల్లా నువ్వు నామినేషన్ చేసి ఉంటే కళ్యాణ్ అనేవాడు తనుజ గురించి ఏం చెప్తాడని జనాలు అందరూ వెయిట్ చేస్తుంటే సరే ఓకే అది వెయిట్ చేస్తారు బాగానే ఉంది, కానీ తనుజని నామినేషన్ చేద్దామని కళ్యాణ్కి ఎందుకు అనిపించింది? కళ్యాణ్ గురించి రమ్య తప్పుగా మాట్లాడితే తనుజ స్టాండ్ తీసుకొని కదా రమ్యని నామినేషన్ చేసి పాయింట్లు మాట్లాడింది. ఇట్లా సప్పట్లు కొడితేనే చేతులు కలుస్తాయి, రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు, ఒక విజిల్ సూపర్ వస్తుంది, గట్టిగా సౌండ్ వస్తుంది అని చెప్పేసి బాగా కౌంటర్ ఇచ్చింది కదా. అంటే ఇక్కడ తనుజ కళ్యాణ్ గురించి స్టాండ్ తీసుకుంది, వాడు బ్యాడ్ అవ్వద్దని చెప్పేసి తీసుకుంది. మరి ఈ మట్టి బుర్రకు అర్థం కాలేనట్టుంది, క్లారిటీ లేని కళ్యాణ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే గేమ్ పరంగా ముందుకెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్. ముందుకెళ్ళు కళ్యాణ్.
ఇదొకటి నూరి పోస్తూ ఉన్నాడు అనమాట. నీరు పోసి చచ్చిపోతున్న చెట్టుకి నీరు పోసి పెంచుతున్నాం, నీరు పోసి పెంచుతున్నాం అంటే హైపరాది గారు బయట నుంచి వచ్చి విన్నర్ లోడింగ్ అవుతుంది, లేడీ విన్నర్ లోడింగ్ అవుతుంది, నీ గేమ్ బాగుంది అని చెప్పేసి తనుజ గురించి చెప్పినప్పటి నుంచి తనుజను టార్గెట్ చేసిండు. అబ్బా, ఆయనకు నామినేషన్ చేయడానికి హౌస్లో పాయింట్స్ లేవా? సంజన గారు దొంగతనం విషయంలో ఎన్ని పాయింట్స్ ఉన్నాయి? నామినేషన్ చేయాలే కదా. మా ఇంట్లో బుడ్డ పోరగాళ్ళు ఉంటారు అనమాట, జర డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. సో తనుజ నామినేషన్ గురించి టార్గెట్ చేసి చేసిండు. అండ్ హౌస్లో అందరితో మంచిగా ఉంటూ కొత్త వాళ్ళు వచ్చినప్పటి నుంచి కొత్త వాళ్ళతో పులిహోర కలుపుతూ ఉన్నాడు ఇమాన్యుయల్. తను ఎవరు రమ్య I love you చెప్పిందంట. సో రమ్యతో పులిహోర కలుపుతున్నాడు. అండ్ ఇంకొకటి ఆయుషతో పులిహోర కలుపుతున్నాడు. ఆయుష క్యూట్గా ఉంది, మేకప్ వేయకపోయినా బాగుంది అని చెప్తే, అంటే బయట ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వీళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటున్నాడు గమనించారా? ఇన్ని రోజులు వీళ్ళందరితో ఉన్నాడు, పాత వాళ్ళతో ఉన్నాడు. ఇక పాత వాళ్ళతో ఉన్న వేస్ట్, ఎందుకంటే లోపల ఏముందో గదే ఉంటుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళతో మనం క్లోజ్గా ఉంటే బయట ఏం జరుగుతుంది, బయట విశేషాలు ఏంటి, బయట ఏంటి అసలు అనేది బాగా తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళందరితో క్లోజ్ అయిపోతున్నాడు. నేను నామినేషన్ చేసే పాయింట్లో సంజన గారి మీద చాలా నామినేషన్స్ పాయింట్లు ఉన్నాయి, కానీ ఏ ఒక్కవి కూడా నామినేషన్ చేయలేదు. ఎందుకంటే తల్లి కొడుకుల బంధం, ఆవిడ గురించి కెప్టెన్సీ ఏదైతే ఉందో కెప్టెన్ అది వదిలేసుకున్నాడు. ఇన్ని వదిలేసుకున్న ఇమాన్యుయల్ ఎందుకు తల్లి కొడుకుల బంధాన్ని బయట ఎందుకు వైరల్ అవ్వలేకపోతుంది? నానా నానా అని ఒక బంధమే ఎందుకు బయటికి వైరల్ అయిపోతుంది చెప్పండి? నాకైతే అర్థం కాలేదు. తనుజని భరణి గారిని వాంటెడ్గా టార్గెట్ చేసి బయటికి పంపించిరేమో అన్నట్టుగా అనిపిస్తుంది. భరణి గారు కరెక్ట్గా మంచిగా ఫామ్ అయ్యే టైంలోనే వెళ్ళిపోయారు. మాధురి గారు వచ్చిర్రు. మాధురి గారు వచ్చినప్పటి నుంచి ఇంకా భరణి గారు కొంచెం సిగ్గుపడుతున్నట్టు, మాధురి గారు సిగ్గుపడుతున్నట్టు, అరే అరే కంటెంట్ మామూలుగా వస్తుండే, కానీ జస్ట్ మిస్లే వెళ్ళిపోయాడు అనిపించింది. అండ్ ఇంకొకటి ఇమాన్యుయల్ గురించి మాట్లాడుకుంది ఏంటి అంటే కనుక, తనుజ సేఫ్ గేమ్ ఆడుతుంది అన్నాడు. ఇమాన్యుయల్ ఆడడం లేదా safe game? Emmanuel safe game ఎంతమందికి ఆడతలేడు అనిపిస్తుంది చెప్పండి. ఇమాన్యుయల్ డే వన్ నుంచి సేఫ్ గేమే ఆడుతున్నాడు. ఎప్పుడైతే కంటెంట్ మొదలుపెట్టిండో అందరితోటి క్లోజ్గా ఉన్నట్టు ఉంటూ వాళ్ళతోటి వాళ్ళ గురించి సెటైర్లు వేసుకుంటూ బయట ప్రభంజనం ప్రభంజనం అని చెప్పేసి ఇక్కడ సుమన్ శెట్టి అన్నను కూడా టార్గెట్ చేసిండు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, ఎందుకంటే సుమన్ శెట్టి అన్న కూడా బయట ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగా ఉంది. సో నెక్స్ట్ సుమన్ శెట్టి అన్నను టార్గెట్ చేస్తున్నాడా, తనుజని టార్గెట్ చేస్తున్నాడా? ఇంకా హౌస్లో కళ్యాణ్ అంతగా టార్గెట్ చేయడం లేదు. ఎందుకంటే కళ్యాణ్ స్టార్టింగ్లో 2 గేమ్లు ఆడిండు, మధ్యలో ఒక గేమ్ ఆడిండు, మళ్ళీ ఈ వీక్ అంతా డొల్లా అనమాట. ఏం గేమ్ పరంగా ఏం the best అనిపించడం లేదు. అండ్ ఎవరైతే బాడీ బిల్డర్స్ వచ్చిర్రో వాళ్ళ గేమ్ ఏడా సరిగా కనబడతలేదమ్మా. వాళ్ళు మాట్లాడడం కూడా సరిగా మాట్లాడతలేరు. తెలుగు బిగ్ బాస్ తీసుకొచ్చిండ్రు తమిళ వాళ్ళని, కన్నడ వాళ్ళని, కన్నడ వాళ్ళని తమిళ వాళ్ళని ఈ బిగ్ బాస్కు తీసుకొస్తే గలకి ఏమన్నా మాట్లాడనీకి వస్తుందా చెప్పండి? ఏం రాదన్నమాట. సో ఇక ఇమాన్యుయల్ అయితే ఇట్లా ఆడుతున్నాడు. మరి ఇమాన్యుయల్ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. నేనేం ఇమాన్యుయల్ని టార్గెట్ చేయలేదు, కానీ ఇమాన్యుయల్ బయట పడకుండా వీళ్ళని ఎలా టార్గెట్ చేసిండు అనేది ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి మీకు ఇట్లా వీడియో చేస్తున్నా. ఎందుకంటే సంజన గారిని నామినేషన్ చేయడానికి కళ్యాణ్ పోయిండు కదా, తనుజ నామినేషన్ చేస్తా అన్న కళ్యాణ్ సంజన గారిని నామినేషన్ చేసేసరికల్లా సంజన గారి గురించి ఎంత స్టాండ్ తీసుకొని ఎంత ఓల్రిండు ఎంత లొల్లి చేసిండు అనేది మీకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ అమ్మను నామినేషన్ చేసిండు కదా, వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళిపోతే కొడుకు విలవిల విల కొట్టుకుంటాడు కదా, ఏడుస్తాడు కదా. సో అందుకని చెప్పేసి ఆమెను ఎట్లా నామినేషన్ చేసినావు అని చెప్పేసి సేఫ్ గేమ్ ఆడిండు అనమాట. వెనకాల మా బుడ్డోడు. సో సేఫ్ గేమ్ ఆడిండు. సో ఈ ఇమాన్యుయల్ సేఫ్ గేమింగ్ అనేది నాకు ఎప్పటి నుంచి అర్థమైందంటే ఒక ఇంటర్వ్యూలో శ్రీజ చెప్పిందనమాట. నేను ఎప్పుడైతే అంటే ఎంటర్టైన్మెంట్గా ఎందుకు లేవు అని చెప్పేసి అంటే కనుక నేను ఎంటర్టైన్మెంట్గా ఉన్నాను, కానీ ఇమాన్యుయల్ అక్కడ నా ఎంటర్టైన్మెంట్ the best వస్తుంది అనుకున్నప్పటి నుంచి నన్ను స్కిప్ చేసేసిండు, నా నుంచి అవాయిడ్ అయిపోయింది అని చెప్పేసి అనగానే అరే నిజమే కదా అని చెప్పి నేను మళ్ళీ ఆ ఎపిసోడ్ చూసిన, తర్వాత కొన్ని ఎపిసోడ్ అబ్జర్వ్ చేసిన, అరే నిజమే కరెక్టే చెప్పింది శ్రీజ అని చెప్పేసి నాకు అప్పుడు అర్థమైంది అనమాట. సో ఇమాన్యుయల్ విన్నర్ అవుదామని వచ్చిండు, కానీ విన్నర్ కాదు లూజర్ అవుతాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇమాన్యుయల్ గేమ్ అందరికీ కన్నింగ్ అనిపిస్తుంది, ముందు ముందు కూడా కన్నింగే, ఇంకా ఎక్కువ రోజులు ఉండడు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా నామినేషన్లోకి రాలేడు ఇమాన్యుయల్. ఇంత సేఫ్ గేమ్ ఆడి నామినేషన్లోకి రాకపోతే కనుక చిటుక్కున బయటికి వెళ్ళిపోతాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీక్ వీక్ నామినేషన్లోకి వస్తే కనుక బయట ఫ్యాన్స్ మన గురించి ఏమనుకుంటున్నారు అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో ఈయన అసలు నామినేషన్లకే రావడం లేదు, ఈయన ఎవ్వరు నామినేషన్ చేయడం లేదు. కాకపోతే ఈ వీక్లో నామినేషన్ లేడేమో కానీ నెక్స్ట్ వీక్లో మాత్రం ఖచ్చితంగా నామినేషన్లోకి వస్తాడు. ఎందుకంటే తనుజ ఉంది కదా, తనుజ అండ్ ఇమానుయల్కి ఖచ్చితంగా బిగ్ బాస్ అవకాశం ఇస్తాడు నామినేషన్ చేసుకోనికి. సో వీళ్ళిద్దరు నామినేషన్ ఎలా ఉంటుంది అండ్ కళ్యాణ్ కూడా నామినేషన్ చేస్తాను తనుజను. సో వీళ్ళ నామినేషన్ నెక్స్ట్ వీక్ చాలా ఘోరంగా ఉంటుంది, ప్రభంజనంగా అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఇమాన్యుయల్ అయితే గేమ్ పరంగా the best ఇచ్చిండు కొన్ని కొన్ని టాస్క్లల్లో, ఇవ్వలేడని అనకూడదు. కానీ మాటల పరంగా బాగా బ్లేమ్ చేసింది మాత్రం ఇమాన్యుయలే తనుజని అండ్ భరణి గారిని, తండ్రి కూతుళ్ళు తండ్రి కూతుళ్ళు అని చెప్పేసి, ఇక్క మీదట తల్లి కొడుకులు అని చెప్పేసి మనం చెప్దాం. ఎందుకంటే వాంటెడ్గా వాళ్ళని టార్గెట్ చేసి బయటికి పోవాలని చెప్పేసి స్కెచ్ చేసిన ఇమాన్యుయల్కి బుద్ధి చెప్పాలి కదా మళ్ళీ, ఎందుకు చెప్పకుండా ఉండకూడదు. ఇప్పుడు ఎప్పుడైతే హైపర్ ఆది గారు తను లేడీ విన్నర్ అన్నప్పటి నుంచి కూడా టార్గెట్ చేసి మరి లొల్లి పెట్టుకుంటావా? అసలు కంటెంట్ ఏడికించి వచ్చింది నీకు? వాళ్ళతోటి తనుజతోటగా నీకు కంటెంట్ వచ్చింది. బాయ్ ఫ్రెండ్ అని గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి మాట్లాడుకుంటూ కంటెంట్ ఇచ్చుకుంటూ, మమ్మీ మమ్మీ అని తల్లిని అంటూ, మామ మామ అని, అదే మమ్మీ మమ్మీ అని సంజన గారిని అంటూ, మామ మామ అని భరణి గారిని అంటూ, భర్త మరదలు మరదలు అని చెప్పేసి తనుజ గారితో లవరు అండ్ బాయ్ ఫ్రెండ్ భర్త ఇట్లా కంటెంట్ వీళ్ళతోటగా ఇచ్చినావు. వీక్ మొత్తంలో ఇన్ని వీక్స్లో ఎవరితో కంటెంట్ ఇచ్చినావు? వీళ్ళతో కంటెంట్ ఇచ్చి వీళ్ళతోటే గేమ్ సేఫ్ అంటావా?
అండ్ కొత్త వాళ్ళతో ఉంటూ కొత్త వాళ్ళతో గేమ్ బాగుందంటావా? ఆహా, బాగానే ఉంది నీ గేమ్ అనిపించింది నాకు. కానీ ఇంత కన్నింగ్ గేమ్ అయితే ఎవరు ఆడరు. నేనైతే ఇన్ని సీజన్లు చూసినా కానీ వాయమ్మో మనల్ని కూడా మొత్తం కళ్ళున్న గుడ్డలను చేసింది అనిపించింది ఇమాన్యుయల్. గేమ్ అట్లా ఆడిందనమాట. మా బుడ్డోడు గేమ్ వెనకాల ఉంది. సో కళ్ళున్న గుడ్డలు చేసిండు. కానీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా బయట పడక తప్పదు. మొత్తానికి ఇమాన్యుయల్ బుద్ధి అయితే చూపించిండు. ఫైనల్గా టార్గెట్ అయితే చేసిండు అనమాట తనుజని. ఇంకా తనుజ ఫ్యాన్స్ మరి ఇమాన్యుయల్కి బుద్ధి చెప్తారా లేదా అనేది కామెంట్ చేయాలి. ఎందుకంటే ఈ వీక్ సేఫ్ అయి ఉండొచ్చు కానీ నెక్స్ట్ వీక్ సేఫ్ అవ్వడు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయుష్ని సేవ్ చేయమన్నాడమ్మా ఇమాన్యుయల్. ఎందుకు సేవ్ చేయమన్నాడు? ఆయుష మీద పాయింట్స్ లేవా? ఆయుష ఎట్లా అరుస్తుంది, ఎట్లా లొల్లి పెట్టుకుంటుంది? అండ్ ఆయుష వచ్చి తండ్రి కూతుళ్ళ బంధం, మీరేమన్నా సొంత తండ్రి కూతుళ్ళ అని చెప్పేసి గట్టి గట్టిగా ఒలిరింది కదా. మరి ఇమాన్యుయల్ కనిపించాలి అప్పుడే. మమ్మీ కొడుకు, తల్లి కొడుకు, వీళ్ళది కూడా తల్లి కొడుకులు, అది సొంత తల్లి కొడుకులు కాదు కదా. మరి ఎందుకు నువ్వు ఆయుష దగ్గరికి పోయి అవును సూపర్ చెప్పినావు, నువ్వు సూపర్ చెప్పినావు అని తనుజని వెనకాల వెన్నుపోటు పొడిచినట్టు అన్నాడు. ఆయుష తండ్రి కూతురు, సొంత తండ్రి కూతురా అని అన్నాడు కదా, అన్నది కదా ఆయుష. దానికేమో the best అన్నది. మరి మీరు కూడా సొంత తల్లి కొడుకులా, ది బెస్టా చెప్పండి? ఆయుష ఎందుకు ఆ పాయింట్ రేజ్ చేయలేదు? ఆయుష ఎందుకు వాళ్ళకి చెప్పలేదు? ఎందుకంటే తనుజ గేమ్ పరంగా స్ట్రాంగ్గా ఉంది, మాటల పరంగా స్ట్రాంగ్గా ఉంది, గేమ్ ఆడుతుంది. నేనేం తనుజ పిఆర్ కాదు, నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఎందుకంటే బయట తనుజ పిఆర్ చాలా ఉందంట. సో నిజంగా ఏదైనా వీడియో తనుజ గురించి బ్యాడ్గా మాట్లాడిన అనుకోండి చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. గుడ్గా మాట్లాడితే మాత్రం గుడ్ కామెంట్స్ వస్తున్నాయి. మీ అందరూ నేను చెప్తుంది ఏంటి అంటే నాకు ఎవరు the best అనిపిస్తే వాళ్ళ గురించి మాట్లాడతా. వీడు కూడా రివ్యూ ఇస్తుండు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎవరు the best కాదనుకుంటే వాళ్ళ గురించి మాట్లాడతా అనమాట. తనుజ ఒకనొక టైంలో the best అనిపించింది అనుకోండి, తన గురించి మాట్లాడతా. తనుజ ఒకనొక టైంలో the best కాదు, వరస్ట్గా బిహేవ్ చేస్తుంది, వరస్ట్గా మాట్లాడుతుంది అనుకున్నప్పుడు అవును వరస్ట్గా మాట్లాడుతుందని చెప్తా. కానీ ఇమాన్యుయల్ వాంటెడ్గా వీళ్ళని టార్గెట్ చేసిందని నేనైతే అనుకుంటున్నా. అంటే ఎవరైతే తనకి స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారో వాళ్ళని ఒక్కొక్కరిని బయటకు పంపించాలి అని అయితే అనుకుంటున్నాడు. సో ఒక్కొక్కరిని ఎంతలా బయటకు పంపించాలనుకున్నా కానీ లక్ అనేది కూడా అందరికీ ఉండాలి. లక్ లేదు కాబట్టి నిజంగా శ్రీజ బయటికి పోయింది అని ఒక అనుకోవచ్చు. అండ్ బిగ్ బాస్ టీం కూడా చాలా దారుణంగా మోసం చేసిందని కూడా మనం అనుకోవచ్చు. సో ఫైనల్గా ఇమాన్యుయల్ గురించి నాకు అర్థమైంది, నేను చెప్పిన. సో వాంటెడ్గా టార్గెట్ చేసిన ఇమాన్యుయల్ తల్లి కొడుకుల బంధం అపురూప బంధం. ఈ బంధం ఎందుకు వైరల్ కాలేదు? సో ఈ బంధం కూడా వైరల్ అవ్వాలి. ఈ బంధంకున్న బాధ్యత ఏంటి అసలు? వీరు ఏమైనా సొంత తండ్రి తల్లి కొడుకులా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి, నాకు కూడా ఆఫీస్కి టైం అయిపోయింది. నా వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. అండ్ పొద్దున్న ఒక వీడియో అప్లోడ్ చేసిన ఎపిసోడ్ వీడియో, ఆ వీడియోలో నా కళ్ళు ఇగో ఇట్లా ఇట్లా నిద్ర పోయకుంటూ రివ్యూ ఇచ్చిన అనమాట. ఏంట్రా నాకు ఇంత పెద్ద కష్టం వచ్చింది అనిపిస్తుంది. కానీ నా ఛానల్ సక్సెస్ చేసుకోవాలి కదా, నేను మాట్లాడాలి కదా. బిగ్ బాస్ వచ్చినప్పుడు పెద్ద పండగ కాబట్టి ఇది మన వ్యూస్, మన సబ్స్క్రైబర్స్ అందరూ యూట్యూబ్లోనే ఎక్కువగా ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి ఇట్లా రీల్ వీడియోలు చేస్తూ ఉన్నా. ఫైనల్గా నా ఛానల్ సక్సెస్ అవుతుందని నాకు నమ్మకం వస్తుంది, ఎందుకంటే మీరు నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you so much, thank you, love you, bye bye.